ఏమంటారా? ఆ విధంగా ఆయన శ్రమజీవి, ఎంతో జీవితాన్ని త్యాగం చేసుకుంటున్నాడు. తహసీల్దార్ అంటే మీకు చాలా మంది తెలుసు. తహసీల్దార్ అంటే అలాంటి ఉద్యోగాన్ని చేయంటే ఉద్యోగం కాదు, ఆయన ఉద్యోగం చేసుకుంటే అంత హుందాగా ఉండదు. ఎండనక వాననక రాత్రనక పగలనక ఫ్యామిలీకి దూరంగా ఉంటూ మన కోసం కష్టపడుతున్న నాయకుడిని మనం బలపరచాలా. మనం దాన్ని మీకు కంగ్రాచులేషన్ చెప్తూ శుభ చేశారు. ఉమెన్స్ వింగ్ ఎంత పవర్ఫుల్గా ఉందంటే ఈవేళ ఉద్యోగస్తుల జనాభాలో 70% ఉమెన్స్ ఉన్నారు. అలాంటి ఉమెన్స్ తీసుకొస్తుంటే ఉమెన్స్ డే మనం వచ్చిన.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి ఆర్ట్, క్రాఫ్ట్, పీఈటీ ఇన్స్ట్రక్టర్ల యొక్క యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ప్రాంతీయ సదస్సుని ఈరోజు విశాఖపట్నంలో జరపడం జరుగుతుంది. ఈ సమావేశానికి ఉమ్మడి విశాఖపట్నం అంటే విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు మూడు జిల్లాల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ఇన్స్ట్రక్టర్స్ అందరూ కూడా ఈ ప్రాంతీయ సదస్సుకు హాజరవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ప్రాంతీయ సదస్సు ఏర్పాటుకు ప్రధాన ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే సమగ్ర శిక్షలో పనిచేసేటువంటి స్కూళ్ళలో ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో వారందరికీ కనీస వేతనం కూడా లేకుండా వారి యొక్క శ్రమ దోపిడీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో వారికి కనీసం పూర్తి స్కూళ్ళల్లో వారితో టీచింగ్ వర్క్ చేసుకుంటూ కూడా వాళ్ళకి పార్ట్ టైం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం కనీసం సిలబస్ను కూడా అందులో చేర్చారో లేదో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈరోజు వారికి తీరని అన్యాయం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతీయ సదస్సు ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ఇన్స్ట్రక్టర్స్ అందరినీ కూడా ఐక్యంగా ఏకం చేసి ప్రభుత్వం నుండి ఏదైతే పార్ట్ టైం అనేటువంటి పదాన్ని తీసేసి ఫుల్ టైంగా పెట్టాలని, సిలబస్లో ఏదైతే ఈరోజు సిలబస్ తయారు చేస్తుందో ప్రభుత్వం స్కూళ్ళలో అన్ని తరగతులకి, ఆ తరగతులకి సిలబస్ చేర్చాలని, అదేవిధంగా వొకేషనల్ టీచర్స్గా నామకరణం మార్చాలని, అలాగే అందరూ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 62 సంవత్సరాలకి వయోపరిమితిని పెంచాలని, అదేవిధంగా గ్రాట్యుటీ అంటే ఒక అంగన్వాడీ ఆశా వర్కర్లకు కూడా గ్రాట్యుటీ ఇచ్చేటువంటి ఈ పరిస్థితుల్లో కనీసం మరి 24 గంటలు సేవ చేసే స్కూళ్ళల్లో మరి విద్యార్థుల భవిష్యత్తు తయారు చేసేటువంటి వాళ్ళ కళను వెలికి తీసేటువంటి ఒక టీచర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళకి మినిమం టైం స్కేల్ వర్తింప చేస్తూ ఎంప్లాయీస్ హెల్త్ కార్డు కూడా తదితర అనేక డిమాండ్లని ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. త్వరలో మిగిలినటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఆర్ట్ క్రాఫ్ట్ పీఈటీ ఇన్స్ట్రక్టర్స్ యొక్క ప్రాంతీయ సదస్సులు ఏర్పాటు చేసి ప్రభుత్వం నుండి తప్పకుండా మా యొక్క సంబంధించినటువంటి మా ఇన్స్ట్రక్టర్ల యొక్క డిమాండ్స్ సాధించే వరకు మేము ఇదే విధంగా ప్రాంతీయ సదస్సులు నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
లో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాం సార్. మా సమశిక్షలో ఉండే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లో కూడా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయండి. అవి మేము అధికార పక్ష నాయకుల ద్వారా మా తాలూకు సమస్యల్ని తీర్చుకుందామని చెప్పి గవర్నమెంట్కి మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం సార్. ఏంటి అంటే మేము గత 12 సంవత్సరాలుగా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా వివిధ జడ్పీ స్కూల్లోని యూపీ స్కూల్లో కూడా వర్క్ చేస్తూ ఉన్నాం. అయితే మాకు సరైన సిలబస్ అనేది ఇప్పటికీ కూడా లేకపోవడం వల్ల పిల్లలకి మాకు తోచింది మేము బోధిస్తున్నాం తప్ప సిలబస్ అనేది ఉంటే వాటి ద్వారా పిల్లల్ని కూడా ప్రయోజకులు చేయగలుగుతామని ఒక నమ్మకం సార్. అలాగే మేము మా జిల్లాలో చాలామంది రెండు పూటలు కూడా స్కూల్కి వెళ్ళి విధులు నిర్వహిస్తున్నారు. కానీ పార్ట్ టైం అనే పేరే ఉంటుంది తప్ప వొకేషనల్ టీచర్గా పేరు మారితే బాగుంటుంది, మాకు కూడా ముందు ముందు భవిష్యత్తు ఉంటుందని ఒక ఉద్దేశంతో మాకు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ అనే పేరు తొలగించి వొకేషనల్ టీచర్గా పేరు మార్చాలని మేము కోరుకుంటున్నాం సార్. అలాగే సమ్మర్లో బోధనేతర వర్కులు కొన్ని ఉంటున్నాయి సార్. అలాంటివి తప్పించి మాకు అదే సమ్మర్లో విద్యార్థిని విద్యార్థులకి ఎండల్లో తిరగకుండా వాళ్ళకి ఆర్ట్ అని క్రాఫ్ట్ అని బోధించే విధంగా కూడా సమ్మర్లో క్లాసులు చెప్పమంటే ఆ విధంగా చెప్పడానికి మేము అందరూ కూడా అనుకూలంగా ఉన్నాం సార్, బోధనేతరకు సంబంధించి విషయాల నుంచి తప్పించి. అలాగే మాకు ప్రస్తుతానికి రెగ్యులర్ కావాలని అందరూ కూడా కోరుకుంటాం, అది ఆశే కాదు, అందరి కోరిక కూడా. అయితే రెగ్యులర్ అయ్యే విధంగా కనీసం మాకు ముందుగా ఒక ఎంటీఎస్ అను ఒక హెచ్ఆర్ అని ఇచ్చి మాకు కొంచెం అవకాశం కల్పించి మా తాలూకా కుటుంబానికి ఒక భవిష్యత్తు ప్రకటించాలని కోరుకుంటున్నామండి.